పనుల్లో అలసత్వం వహిస్తే కఠిన చర్యలు తప్పవన్నారు డిఆర్డీఓ శ్రీధర్. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని 27 గ్రామ పంచాయతీలలో మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులపై సామాజిక తనిఖీ బృందాలు తనిఖీ నిర్వహించి గ్రామాలలో గ్రామసభ పూర్తి చేసి అనంతరం సుల్తానాబాద్ పట్టణంలోని మండల ప్రజా పరిషత్ ఆవరణలో కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డిఆర్డీఓ మాట్లాడుతూ సామాజిక తనిఖీలో భాగంగా నివేదికను ఉన్నతాధికారులకు అందజేయనున్నట్లు తెలిపారు. అలసత్వం వహించిన అధికారులకు మెమోలు జారీ చేయనున్నట్లు చెప్పారు.
జనవరి 22వ సంవత్సరం నుంచి మార్చి 23 సంవత్సరం వరకు జరిగినటువంటి పనుల మీద 14వ విడత సామాజిక తనిఖీ నిర్వహించడం జరిగింది. సామాజిక తనిఖీ బృందం వారిచే ఎస్ఆర్పి మరియు డిఆర్పిస్, విఆర్పిస్ వారు గ్రామ గ్రామాల్లో తిరిగి ఈ వర్క్స్ చేసిన పనుల మీద ఆడిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు వేతనం ప్రకారం 5,12,00,000 వేతనాలు చెల్లించడం జరిగింది. ఆ కాలానికి 4,84,00,000 మెటీరియల్ వర్క్స్ చేయడం జరిగింది. ముఖ్యంగా సీసీ రోడ్స్ అందులో ఉన్నాయి. ఇవన్నీ చేయడం జరిగింది. ఆడిట్ పీరియడ్లో మేజర్గా గుర్తించిన అయితే పెద్ద ఇష్యూస్ అంటే పని చేయకున్నా కూడా పేమెంట్ ఇవ్వడము, లేదా బినామీ మాస్టర్లు అంటే ఏవైతే వేస్ట్ సీకర్స్ ఉన్నారో రాయడము, లేదా పనికి రాకున్నా రాయడము, అటువంటి మేజర్ ఇష్యూస్ అవి. కానీ ఎక్కడ కూడా మేజర్ ఇష్యూస్ రాలేదు. చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ వచ్చినాయి. రికార్డ్స్ నిర్వహించే సమయంలో సరిగా ఫోటోలు తీసి భద్రపరచబడము, సరైన విధంగా ఆ వర్క్ సంబంధించిన ఫైల్ మెయింటైన్ చేయకపోవడము, ఇవి ముఖ్యంగా. తర్వాత ప్లాంటేషన్ విషయంలో కూడా ప్రతి ప్లాంటేషన్ సైట్ను వాళ్ళు విజిట్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడ ప్లాంట్స్ ఎన్ని పెట్టినాము, అక్కడ ఎన్ని మనకు క్యాజువాలిటీ ఉందంటే మొక్కలు బతికి లేవు అనేది ఒక రిపోర్ట్ కూడా తయారు చేయడం జరిగింది.